చరిత్ర కలిగిన పురాతన ఆలయాన్ని కాపాడుకోవాలంటే ఎంత పెద్ద తతంగమో వకుళామాత ఆలయ పరిరక్షణ సమయంలో గుర్తించామని అంటున్నారు తిరుపతి వాసులు. ప్రభుత్వం ఇలాంటి ఆలయాలను అన్య మతస్థుల చేతిలో పెట్టి తమాషా చూడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. ఇక దీనిపై వకుళామాత ఆలయ పరిరక్షణ సభ్యులు కత్తుల సుధాకర్, పురాతన ఆలయ చరిత్ర పరిశోధకులు శివకుమార్లతో కలిసి మా ప్రతినిధి గిరి మరింత సమాచారాన్ని అందిస్తారు.
ప్రపంచ ఆధ్యాత్మిక క్షేత్రాల రాజధాని అయినటువంటి తిరుపతిలో ఉన్నాము. తిరుపతిలో మనం చూస్తే గత కొన్ని ఏళ్ల క్రితం ఇక్కడ ఉన్నటువంటి అతి పురాతనమైన వకుళామాత ఆలయాన్ని ఇటీవలనే సాధించుకున్నటువంటి నేపథ్యంలో ఈ వకుళామాత ఆలయానికి సంబంధించి అక్కడ జరిగినటువంటి పోరాటాలు కావచ్చు, నిరసనలు కావచ్చు, వీటన్నిటిలో చురుగ్గా పాల్గొన్నటువంటి సుధాకర్ గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో రీసెంట్గానే వకుళామాత ఆలయాన్ని కూడా దక్కించుకున్నటువంటి పరిస్థితి, ఇలాంటి ఆలయాన్ని దక్కించుకుంటూ దానిపై పోరాడుతూ ఇవన్నీ చేస్తున్న నేపథ్యంలో ఈ టెంపుల్స్ని తీసుకెళ్లి మళ్ళీ ఎండోమెంట్స్ కానీ ఇంకో ఇతర దీంట్లో పెట్టినప్పుడు అక్కడ పనిచేసే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయి ఉండాలండి?
పూర్వం వకుళామాత గుడి అనేది శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి వస్తున్నది. అక్కడ నైవేద్యం చేస్తేనే అమ్మవారి నైవేద్యం చూసుకొని వెంకటేశ్వర స్వామికి కైకర్ణాలు అన్నీ జరిగే విధంగా మేము పూర్వీకులు చెప్తా ఉన్నారు, పెద్దోళ్ళు చెప్పింది సహజమే. ఇది క్రమేణంగా ఆ గ్రామస్తులంతా ఆ పేరూరు బండని, ఆ వకుళామాత కొండని ఫ్లెమ్ కేక్ మారి కొద్ది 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 కొద్దిగా తీసేసి ఆ గుడే లేదని సృష్టించేశారు కొంతమంది మత శత్రువులు. హిందూకి అగెనిస్ట్గా మాట్లాడే వాళ్ళంతా ఆ మారి చేసి కడాకి ఆ భగవంతుడు ఆ పరిపూర్ణానంద స్వామి దూరి ఆయన ఒక్కడే ఏకగ్రంగా వచ్చి ఇవన్నీ చూసి ఆయన పోరాటం చేసి కొన్ని వేల మంది సంఖ్య ఆడపోయి పూజలు చేసి అన్నీ చేసి, పురాణాల్లో ఉంది, అన్నిట్లో ఉంది. దీని గురించి కోర్టు కూడా పరిశీలనలోకి వచ్చి కూడా కోర్టు కూడా ఫేవర్గా కూడా జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత దీన్ని ఒక కొలిక్కి వచ్చిన తర్వాత దాన్ని ఏం చేశారంటే దాన్ని టీటీడీ వాళ్ళు కూడా దాన్ని ఆమోదించారు. గవర్నమెంటు దాన్ని ఎత్తుకొని పోయి endowment బోర్డుకి ఇచ్చారు. ఎండోమెంటే కాకుండా అన్ని దేవస్థానంలో అన్ని టెంపుల్లో ఇతర మతస్థులు వచ్చి మన మతాన్ని నాశనం చేస్తున్నారు. ఇది ముఖ్యంగా గవర్నమెంట్ పరిశీలించి దాన్ని తగ్గు చర్యలు తీసుకోవాల్సిందని నేను కోరుతున్నాను. ఇంకో విషయం తెలిసిన, వకుళామాతది ఈ రోజుది కాదు. పరిపూర్ణానంద స్వామి ఏకంగా కూర్చొని ఒక్కడే ఒక్కడు కూర్చొని మేమంతా తిరిగి కష్టపడి ఇంత దూరం చేస్తే అక్కడ ఎవరుంటారు? ఇతర మతస్థుడు కూర్చొని దాని ఫైల్ని క్లోజ్ చేసే విధంగా, అంటే రికార్డు లేకుండా చేయాలని వాళ్ళు ఉద్యమం. కానీ ఆయన మంచోడా? 100 కోట్లు ఎట్లొచ్చింది?
ఆ సీట్లో కూర్చున్న వాళ్ళకి ఎంత శాలరీ, ఎంత ఇన్కము, 100 కోట్లు అదనంగా వచ్చిందంటే ఎట్లా? మతాన్ని నాశనం చేసేదానికి ఈ విధంగా చేసుకొని 100 కోట్లు రైట్ చేసి ఏసీబీ వెయిట్ కార్డులో చేరుండదు. ఇంకా ఎంతమంది ఉండారో దీనంతా సక్రమంగా పరిశీలన చేసి గవర్నమెంట్ సరైన చర్యలు తీసుకొని భారతదేశంలో హిందూ మతాన్ని నాశనం చేయకుండా కోరాలని రాజకీయం కానీ, ఉద్యోగస్తులు కానీ, పెద్ద ఆఫీసర్లు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ నా మనవిగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈ ఆలయాల చరిత్ర యొక్క పరిశోధన చేస్తున్నటువంటి శివకుమార్ గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, మీరు చూశారు అంటే మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, దక్షిణ భారతదేశంలో చాలా విలువైన ఆలయాలన్నీ ఉన్నాయి. ఇలాంటి ఆలయాల్ని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కిందకి తీసుకురావడం, అందులోనూ మరీ ముఖ్యంగా అక్కడ ఇతర మతస్థులు ఉండటం, వాళ్ళు యథేచ్ఛగా అవినీతి చేసుకుంటూ వెళ్ళటం, వీటన్నిటిపైన ఎట్లా చూడొచ్చు అంటారండి?
మీరు చెప్పినట్టుగా endowment డిపార్ట్మెంట్ హిందూ దేవాలయాలను మాత్రమే పరిరక్షిస్తుంది. అంటే వాళ్ళ మీద అజమాయిషీ చేస్తుంది. పరిరక్షించడం అనేది వదిలేసేయండి, అజమాయిషీ చేయడం అనేది అనమాట. మా పరిశోధనల్లో మేము తిరుగుతున్న చోట్లలో వేల కొద్ది దేవాలయాలు జీర్ణోద్ధరణ లేకుండా దీపానికి నోచుకోని దేవాలయాలు వేల కొద్ది ఉన్నాయి. వాటిని పట్టించుకోవట్లేదు ఎవరు. కానీ ఎక్కడైతే జనాలు వస్తున్నారో, ఆదాయం ఎక్కడుందో వాటిని ఇమీడియట్గా వీళ్ళు వాళ్ళ కంట్రోల్లో తీసుకొస్తున్నారు అనమాట. ఒక వ్యవస్థ, ఈ వ్యవస్థకు మూల కారణము మెయిన్గా అంటే ఒక టెంపుల్ మనం అది చాలా పాజిటివ్ ఫోర్స్ ఎన్రిచ్మెంట్ ఉంటే మనకు ఒక ప్రదేశము, దానికి వెళ్ళడం జనాలు స్వస్థత కోసం అని చెప్పుకున్నాం. ఇవన్నీ ఒక విధంగా endowment డిపార్ట్మెంట్ జాగ్రత్త తీసుకుంటుందా తీసుకోదా అది మనం చూడాల్సిన విషయము.
వీళ్ళందరి మాటల్లో ఒకటే చెప్తున్నారు, ఆలయాల్ని పరీక్షించుకోవటానికి వచ్చేటటువంటి అధికారులు ఖచ్చితంగా ఆలయం పైన భక్తి, అదేవిధంగా ఆలయంలో ఉన్నటువంటి స్వామివారి పైన భయం అనేది కూడా ఉన్నటువంటి వాళ్ళకే అవకాశం ఇవ్వాలని, అందరినీ కలుపుకుపోయేటటువంటి హిందుత్వంలో మనం నష్టపోకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ దిశగా ప్రభుత్వం కూడా ముందుకు నడిపించాలని చెప్పి ఇక్కడ స్థానికులు కావచ్చు వీళ్ళందరూ చెప్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం తిరుపతిలో ఉంది. ఒకటి హైదరాబాద్ స్టూడియో.